పాత్రికే మిత్రులకు నమస్సులు ఆత్మీయులారా కదిలారా గత కొన్ని రోజులుగా ఒక తప్పుడు కేసు సృష్టించడానికి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి ఇబ్బంది పెట్టడానికి సిట్ అధికారులు కొందరు పోలీస్ అధికారులు పడుతున్న తపన తాపత్రయం నిజంగా కూడా బాధాకరం గత పన్నెండు నెలలుగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కొన్ని వందల మందిని మీరు విచారించినప్పటికీ ఎక్కడ లేనటువంటి చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరు ఎప్పుడు ప్రస్తావనకి రానటువంటి చివరిడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరును ఇప్పుడు ఏదో ఒక రకంగా లెక్కరి కేసులో ఎరికించాలి జైలుకు పంపాలి అరెస్టు చేయాలి ఇబ్బందులు పెట్టాలి అన్ని రకాలుగా అతన్ని ఇబ్బంది పెట్టి వేడుక చూడాలనుకుంటున్నారు అందుకోసం అనేక మంది అమాయకులను అనేక రోజులుగా తీసుకెళ్లి ఇబ్బంది పెడుతున్నారు అందులో భాగంగా మొన్న గిరి అనే కానిస్టేబుల్ని తీసుకెళ్లి ఐదు రోజులు ఇబ్బంది పెట్టారు ఆ తర్వాత వెంకటేశ్వరయుడు నేతల్ని వైపుని ఒక చిన్న బిడ్డుతో పాటు తీసుకెళ్లి మూడు రోజులు ఇబ్బంది పెట్టారు ఇప్పుడు బాలాజీ అని బాలాజీతో పాటు మరికొంతమందిని తీసుకెళ్ళి గత ఆదివారం నుంచి నాలా ఇబ్బందులు పెడుతున్నారంట నరకం చూపిస్తున్నారంట కాళ్ళు చేతులు కట్టేసి వాళ్ళకి నరకమెట్టుందో చూపిస్తున్నారు కారణం ఒకటే వాళ్ళు అడిగేది ఒకటే మీరు సంతకాలు పెట్టాలి భాస్కర్ రెడ్డికి సంబంధం ఉంది మీరు వీడియో మేము చెప్పినటువంటి స్క్రిప్ట్ని వీడియో చేయాలి అని ఒక రహస్య ప్రదేశంలో పెట్టి చిట్లో కూడా కాదు గత మూడు రోజులుగా ఆదివారం నుంచి ఈరోజు మంగళవారం ఒక రహస్య ప్రదేశంలో పెట్టి వాళ్ళకి నరకం చూపిస్తున్నారు మీరు ఏం సాధించబోతారో అర్థం కావడం లేదు మీరు ఏం సాధించాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు అరెస్టు చేయాలనుకుంటే అరెస్టు కావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాం మీరు శిక్షించాలనుకుంటే శిక్షించడానికి శిక్షించ శిక్షలు ఎదుర్కోవడానికి అన్యాయంగా మీరు ఏ విధించాలనుకున్నా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాం మీరు జైలుకి పంపాలనుకుంటే మీ సిట్టు కార్యాలయానికి వస్తాం అరెస్ట్ చేసి జైలుకి పంపండి అని చెప్పాం కానీ చిన్న చిన్న ప్రాణాలను చిన్న చిన్న ప్రాణాలను చంపేయద్ది అంటున్నాం చిన్న చిన్న ప్రాణాలను నరకం అంటున్నాం చిన్న చిన్న ప్రాణాలు జీవితం అంటే భయపెట్టేలా అంటున్నాం మీకు తెలుసు మీ మనస్సాక్షికి తెలుసు ఇందులో ఏ కేసు లేదు ఏ తప్పు లేదు అని తెలిసినా కూడా తప్పుడు కేసులు పెట్టడానికి తప్పుడు సాక్ష్యాలు సృష్టించడానికి మీరు పడుతున్నటువంటి కష్టం శ్రమ తపన చూస్తుంటే నిజంగా కూడా అనిపిస్తుంది ఒక వ్యవస్థ ఈ స్థాయికి వెళ్ళిపోతుందా అని ఓకే మీరు ఈరోజు తప్పుడు కేసులు పెట్టి తప్పుడు సాక్ష్యాలు సృష్టించి శిక్ష విధిస్తారు భరిస్తాం భరించడానికి సిద్ధంగా ఉన్నాం ఏ తప్పు చేయకపోయినా ఈ ప్రభుత్వం విధించేటువంటి శిక్షలు భరించడానికి సిద్ధంగా ఉన్నాం ఏ స్థాయి శిక్ష ఎంత గట్టిగా మీరు ఆలోచిస్తే ఎంత గట్టిగా మీరు శిక్షించాలనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నా అంత గట్టిగా రిబర్స్ వస్తుంది ఏదో ఒకరోజు తప్పుడు కేసులు ఎప్పుడు కూడా నిలవవు తప్పుడు సాక్ష్యాలు ఎప్పుడు కూడా నిలవవు అనే విషయాన్ని గుర్తుంచుకోమని చెప్తున్నా ఇంకొకరు కూడా చెప్తున్నారంట కొన్ని పేర్లు రాసుకున్నారంట ఏ అనే పేరు కసిరెడ్ రాజ్ పేరు చెప్పాలి అనే పేరు ఈ పేరు చెప్పాలి అనే పేరు ఈ పేరు చెప్పాలి అంటే మీరు ఒక పేర్లు పెట్టుకొని నాతో కూడా ఉన్న ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ముందుగానే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంట ఒక సీట్ రెడీ చేసుకున్నారంట ఆ సీట్లో ఒక పేరు గిరి అనే కానిస్టేబుల్ ఈ పేరు చెప్పాలి అనే కానిస్టేబుల్ ఈ పేరు చెప్పాలి బాలాజీ అతను ఈ పేరు చెప్పాలి నవీన్ అనే అతను ఈ పేరు చెప్పాలి ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఆ ప్రకారము మీరు కొట్టి బెదిరించి భయపెట్టి నరకం చూపించి వాళ్ళ చేత ఆ పేర్లు చెప్పించుకునే ప్రయత్నం వాళ్ళతో సంబంధం ఉండదని చెప్పించుకునే ప్రయత్నం తద్వారా కేసులో ఇరికించి జైలుకి పంపించాలే ప్రయత్నం ఇంత అన్యాయం కదా ఇది అధర్మం కదా ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకునే స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళందరి చేత బెదిరించి ఏ విధంగా అమాయకుల్ని మీరు నొప్పిస్తున్నారు కష్టపెడుతున్నారు నరకం చూపిస్తున్నారు ఖచ్చితంగా చెప్తున్న ఈ పాపాలు ఊరికే పోవు ఈ పాపాలు ఏ కూడా ఊరికే పోవు దట్టమునైన శ్రీనివాస్ అనే అతను ఇక్కడ ఎస్పీగా పనిచేశారు సివిఎస్ఓగా పనిచేశారు డిఐజీగా వెళ్ళారు వాళ్ళు చెప్తున్న చిట్టధికారుల ద్వారా మనకు తెలుస్తున్న విషయం ఒకటే ఒకటి స్క్రిప్ట్ మొత్తం ఆయనే పంపిస్తున్నాడు స్క్రిప్ట్ మొత్తం శ్రీనివాస్ గారే రాస్తున్నారు స్క్రిప్ట్ కొస్సులు మొత్తం ఆయనే చేస్తున్నారు ఎవరు ఎవరి పేరుతో చెప్పాలనేది తనే ఇస్తున్నాడు ఇదంతా కూడా సార్ మాకు తెలుసు ఇది అన్యాయమని మాకు తెలుసు ఇది తప్పుడు కేసు అని ఇదే చేడు పాపం మాకు కూడా తెలుసు కానీ శ్రీనివాస గట్టిమినేని శ్రీనివాస్ గారు విపరీతంగా ఫాలో అప్ చేస్తున్నారు పైనుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఘటమినే శ్రీనివాస్ గారి దగ్గర నుంచి వచ్చిన స్క్రిప్ట్ మేరకు ఘట్టమున శ్రీనివాస్ గారి దగ్గర నుంచి చూసిన క్వశ్చనరే మేరకు మేము అడగాల్సి వస్తుంది తప్ప వేరే కాదు అని అనేక మందితో చిట్లో ఉన్నటువంటి ఉద్యోగులు అధికారులు చెప్తున్నప్పుడు అనిపిస్తుంది శ్రీనివాస్ గారు మీరు దేవుడి దగ్గర పనిచేసేళ్ళారు ఇక్కడే సీబీఎస్ఓ పనిచేసే వెళ్ళారు తప్పుడు కేసులు పెట్టో ఏ సంబంధాలను లిక్కర్ కేసుల్లో ఇరికిచ్చో లెక్కర్ అంటే జీవిత కాలంలో అసహించుకునే లిక్కర్తో ఏ రోజు కూడా ఏ సంబంధం పెట్టుకున్నటువంటి భయపడేటటువంటి సెంటిమెంట్గా ఫీల్ అయ్యేటటువంటి వ్యక్తులపై అలాంటి కేసులు పెట్టడానికి మీరు దిగజారుతున్నారు మీరు ఆ స్థాయికి వెళ్ళిపోతున్నారు ఓకే మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా మీరు ఎంతమందిని ఇబ్బంది పెట్టాలనుకున్నాం ఎంతమందిని కష్టపెట్టాలనుకున్నాం ఎంతమందిని నొప్పించి కొట్టి బెదిరించి నరకం చూపించే సాక్ష్యాలు సృష్టించి జైలుకి పంపాలనుకున్నా కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మేము సిద్ధంగా ఉన్నాం దేవుడు ఉన్నాడు మా వెనకాల దేవుడు ఖచ్చితంగా మా వెనకాల ఉంటాడు ఖచ్చితంగా చెప్తున్నాం ఈ పాపాల ఊరికే పోవని కూడా చెప్తున్నాం ఎదుర్కొంటావు ఖచ్చితంగా ఎదుర్కొంటావు కానీ భవిష్యత్తులో చరిత్ర ఎప్పుడు ఇది మర్చిపోదు శ్రీనివాస్ గారు గుర్తుంచుకోవాలి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం వాళ్ళు రాయస్య ప్రదేశంలో పెట్టి కుడుతున్నారంటే రాయస్య ప్రదేశంలో పెట్టి కుడుతున్నారు ఎన్ని రోజులు కొడతారు కొట్టిని ఎన్ని రోజులు హింసిస్తారు హింసించని వాళ్ళు వాళ్ళతోనే కాదు పాప చిన్న చిన్న కాంట్రాక్ట్ లేబర్ని తీసుకెళ్తున్నారు మదనైన గన్మీన్ తీసుకెళ్లి ఉన్నారు తీసుకెళ్ళి కాంట్రాక్ట్ లేబర్ని తీసుకెళ్తున్నారు తుడా నుంచి ఇంకా జర్నలిస్టును కూడా తీసుకెళ్తారంట జర్నలిస్ట్ కూడా చెప్తున్నారు ప్రకాశనే అతను తీసుకెళ్తున్నాం విక్రమనే అతను తీసుకెళ్తున్నాం ఆ ఎవరితో కూడా ఉన్నారు ఇద్దరు జర్నలిస్ట్ ఉన్నారు ఆంధ్రజ్యోతులు విక్రమంలో అతను తీసుకెళ్తున్నాం ప్రకాశం ఆంధ్రప్రభావలో ఉన్నారు ఇప్పుడు అతను ఒకప్పుడు సాక్షిలో ఉన్నాడు అతను తీసుకెళ్తున్నాం అతని తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ని తీసుకెళ్తున్నాం ఇది ఏంది అర్థంగా ఉండాలి కానీ ఒక్కటి మాట నిజం వీళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా న్యాయమూర్తి ముందు నిలబడి వీళ్ళు పెట్టిన ప్రతి టార్చర్ చెబుతారు ఖచ్చితంగా వీళ్ళు పెట్టిన ప్రతి టార్చర్ న్యాయమూర్తి ముందు చెప్తారనే విషయాన్ని గుర్తు చేస్తూ ఏబిఎస్ కార్పీస్ కూడా కుటుంబ సభ్యులు ఆందోళనతో పోయిపోతున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఏబిఎస్ తరఫు చుట్టూ కూడా వెయ్యి ఎదుర్కొంటాం సరే కూడా మీ ద్వారా మళ్ళా మళ్ళా చెప్తున్నాం ఎన్ని శిక్షలు పెట్టినా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎన్ని రకాలు మమ్మల్ని చేయాలని చూసినా కూడా దేవుణ్ణి నమ్ముకోవడం మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం